అద్భుతమైనటువంటి నగరం వెళితే మనమేడు ఉంటాం అక్కడ? మనల్ని ఏడ ఉండనిస్తారు అక్కడ? నీకు 8 లక్షలు ఆ 16 లక్షలని ఉన్న భూమినే లాక్కుంటున్నారు కదా. ఆ తర్వాత నీ ఇల్లు కూడా ఉండదు కదా అక్కడ. పక్కనే ఒక పేద కోటీశ్వరుడు వచ్చి ఉన్న తర్వాత నీ ప్లాట్ను కూడా కొనేస్తాడు కదా. ఇవి ఎక్కడ ఉంటావు ఇక? అందుకే ఇదంతా కూడా మాయాలోకం. ఇది అభివృద్ధి పేరుతో పేదవాడిని నష్టం చేసేటటువంటి విధానం ఇది. ప్రభుత్వము, అన్ని పార్టీలో ఉండేటటువంటి రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ దారులు, దగాకోర్లు, ప్రజలను మోసం చేసేటటువంటి వాళ్ళందరూ కూడా అధికారాన్ని ఉపయోగించుకొని జరుగుతున్నటువంటి మోసం ఇది. అందుకే వాటికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీలకు వ్యతిరేకంగా, పార్టీలకు అతీతంగా మీ ఇష్టం, ఎన్నికలప్పుడు మీకు నచ్చినటువంటి అభ్యర్థికి ఓటు వేయండి, అభ్యంతరం లేదు. కానీ సిపిఎం పార్టీ, ఈ సిపిఎం పార్టీ ఉన్నదే శ్రామిక వర్గాల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టిందే, ఎర్ర జెండా పుట్టిందే రైతుల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టిందే కార్మికుల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టింది, పనిచేస్తున్నదే వ్యవసాయ కూలీల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టిందే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, అన్ని కులాల్లోని పేదవాళ్ళు, మహిళల కోసం పుట్టింది. వాళ్ళ విముక్తి కోసం వాళ్ళకు అండగా నిలబడేటటువంటి పార్టీ ఇది. ఎన్నికల్లో ఓడినా గెలిచినా, సీట్లు వచ్చినా రాకపోయినా ఈ రైతాంగం పట్ల, కార్మికుల పట్ల, కూలీల పక్షాన నిలబడి పోరాడుతూనే ఉంటుంది అది. అలాంటి పోరాటంలో భాగంగానే అనేక మంది అమరులయ్యారు. పాషా నరహరి లాంటి వాళ్ళు తమ రక్తాన్ని దారపోసి ఎర్ర జెండాను ఎరుపెక్కించారు పేదవాళ్ళ కోసం, రైతుల కోసం, కూలీల కోసం.